పోలీస్ వ్యవస్థ మీదే నాకు గౌరవం పెరిగిందండి. అదేంటో ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తాను. వీడియో చివరి దాకా చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కాయిన్కి రెండో వైపు నేను ఇప్పుడు చెప్తానండి. ఒక సైకాలజిస్ట్గా దాదాపుగా రెండు గంటల పాటు మేడ్చల్ పీటీసీలో పోలీస్ వాళ్ళందరికీ ఒక అద్భుతమైన పవర్ ప్యాక్ సెషన్ తర్వాత
అవును, క్లాస్ ఎలా ఉంది?
అలా రియల్ హీరోస్తో ఫొటోస్ దిగాక దాని తర్వాత అందరం కలిసి హండ్రెడ్ కంట్రోల్ రూమ్కి బయలుదేరామండి. కంట్రోల్ రూమ్కి వెళ్ళి మొత్తం వివరాలు తెలుసుకున్నాక తెలంగాణ పోలీస్ వ్యవస్థ మీద గౌరవం పెరిగిందండి. మనం హండ్రెడ్కి కాల్ చేయగానే విత్ ఇన్ సెకండ్స్ అక్కడుండే టీం కాల్ అటెండ్ చేసి వెంటనే ఏ ప్రాబ్లంతో కాల్ చేసామో అది పోలీసా, ఫైర్ ఇంజినా, లేకుంటే అంబులెన్సా తెలుసుకొని ఆ డిపార్ట్మెంట్కి కాల్ ట్రాన్స్ఫర్ చేస్తారు. అది విత్ ఇన్ వన్ మినిట్లో ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు పూర్తి వివరాలు తెలుసుకొని లొకేషన్ని ట్రేస్ చేసి అది ఏ పోలీస్ స్టేషన్ కిందకు వస్తుందో తెలుసుకొని వాళ్ళకి కనెక్ట్ చేసి ఇమీడియట్గా అక్కడ పెట్రోలింగ్ వెహికల్ కానీ వాళ్ళు ఆ లొకేషన్ని చేరే విధంగా వీళ్ళు చూస్తారండి. ఒక్కసారి చార్ట్ కూడా చూడండి. రోజుకొచ్చే వేల కాల్స్లో అన్నీ కూడా తక్కువలో తక్కువ ఐదు నిమిషాల్లో ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే విధంగా, అక్కడికి పోలీస్ రీచ్ అయ్యే విధంగా వీళ్ళు సిస్టమ్ డెవలప్ చేశారండి. అలాగే నిన్న అక్కడ టీం షేర్ చేస్తూ మద్యం తాగిన మత్తులో ఆత్మహత్య చేసుకుంటాను బెదిరించి తలుపేసుకోగానే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో పోలీసు వాళ్ళు అక్కడికి రీచ్ అయ్యి ఆ వ్యక్తిని కాపాడారు. ఇలా ఎంతో మంది ప్రాణాలని కాపాడారండి. ఆత్మహత్యలు అవ్వచ్చు, కిడ్నాప్లు అవ్వచ్చు, ఇలా ఒక డాక్టర్ ప్రాణాలు కాపాడుతాయని దేవుడు అంటారు. అలాగే మనకి తెలియకుండా ఎంతో మంది ప్రాణాలని వీళ్ళు కాపాడుతున్నారండి. అలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనందరి రక్షణ కోసం పనిచేస్తున్న పోలీస్ వ్యవస్థకి హ్యాట్స్ ఆఫ్ అండి. అందుకే వాళ్ళు మన రియల్ హీరోస్ అండి. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.